హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ కూడా varalakshmi vratham శుభాకాంక్షలు. ఈ రోజుల్లో ఏవైనా puja చేసుకుంటే మరి హంగులు ఆర్భాటాలు ఎక్కువగా అవుతున్నాయండి. అలా కాకుండా పూర్వం నుండి వచ్చే సాంప్రదాయ పద్ధతిని పాటిస్తే సరిపోతుంది. మరి ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులను మరి అమ్మవార్లుగా భావించి వాళ్ళకి భావన చేసుకుని అలా వాళ్ళకి bottu పెట్టి, కాళ్ళకు పసుపు రాసి, పుస్తలకి పసుపు ఇచ్చి, gandham పెట్టి, పువ్వులు ఇచ్చి మరి వాళ్ళకి thambuulam ఇవ్వాలండి. thambuulam అంటే తమలపాకు, vakka, పండు, శనగలు, 1 రూపీ కైన్ ఒకటండి. మరి చలిమిడి పద్ధతి ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే పర్వాలేదండి. ఈ విధంగా అమ్మవారికి కావాల్సింది మెయిన్గా భక్తి శ్రద్ధలు అవసరము. భక్తితో చేసి మనపూర్వకంగా శ్రద్ధగా puja చేస్తే సరిపోతుందండి. హంగులు ఆర్భాటాలు అవసరం లేదు. ఈ రోజుల్లో అవి చాలా ఎక్కువ అయిపోయాయి. మరి ఈ విధంగా సాంప్రదాయ పద్ధతిలో వ్రతాన్ని చేసుకుని అమ్మవారి ఆశీర్వాదాలు పొందండి. Please like, share, subscribe.